హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో Andhra style gongura pappu ఎలా చేయాలో చూపించబోతున్నాను. మన ఆంధ్రాలో చాలా ఫేమస్ అయిన gongura pappu సింపుల్ స్టెప్స్లో చేసుకుందాం. పర్ఫెక్ట్ కొలతలతో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి పర్ఫెక్ట్ రెసిపీస్ రెగ్యులర్గా కావాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా gongura pappu కోసం 1 కప్ కందిపప్పు తీసుకుని దాన్ని బాగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట సేపు నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని దానిలో నానబెట్టుకున్న కందిపప్పు వేసుకుని తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. 4 పచ్చిమిర్చి మధ్యకు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత దానిలో 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని చివరిగా ఒక గ్లాస్ వాటర్ అంటే 200 ml water add చేసి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు గోంగూరను ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దానిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేయాలి. నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయ ముక్కలు లైట్గా ఫ్రై అయ్యాక 2 గుప్పిళ్ళ గోంగూర అంటే 4 చిన్న కట్టలు తీసుకున్నాను. ఇలా చివర ఎర్రగా ఉన్న గోంగూర అయితే చాలా బాగుంటుంది, పులుపు కూడా కరెక్ట్గా ఉంటుంది. అది బాగా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసి దానిలో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఉడికించుకున్న గోంగూరను కూడా వేసుకుని పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. అలా మెదుపుకున్న పప్పులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి స్టవ్ పైన లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 tea spoon ఘీ వేసుకోవాలి. అది వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, 4 ఎండుమిర్చి, 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వాటన్నిటినీ కొద్దిగా ఫ్రై చేయాలి.
చివరిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఆ తాలింపును పప్పులో వేసుకుని బాగా కలుపుకొని పప్పు దగ్గరకు అయ్యే వరకు ఉడికించాలి. పప్పు దగ్గరకు అయ్యాక స్టవ్ ఆఫ్ చేయడమే. అంతే, gongura pappu రెడీ. ఈ పప్పు కాంబినేషన్లో వడియాలతో కానీ అప్పడాలతో కానీ సూపర్గా ఉంటుంది. మరి ఈ ఆంధ్ర స్టైల్ గోంగూర పప్పుని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Ruchula Vanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక స్పెషల్ రెసిపీతో.